యాజమాన్యం మీద మేము మా డిమాండ్ ఏంటంటే యాజమాన్యం అలాగే దీనికి కారకులైనటువంటి నిర్లక్ష్యం నిర్లక్ష్యానికి కారకులైనటువంటి ఆ సేఫ్టీ ఇన్స్పెక్టర్ అంటే ఇది ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అంటే కర్మాగారాలకు సంబంధించినటువంటి సేఫ్టీ మెజర్స్ సంబంధించిన ఇన్స్పెక్టర్, అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ ఎవరెవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఇది మామూలు కేసు కాదు, ఇది abetment of suicide.
అటు
Abetment of suicide అంటే చచ్చిపోవడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి కారకుల్లాగా దీన్ని భావించాలి. ఆత్మహత్య కాకపోయినా సరే, లేదా మర్డర్ కేసులకి ఏమొస్తే ఆ సెక్షన్లను పెట్టాలి, లేదా అటువంటి బలమైన సెక్షన్లను పెట్టాలి. ఆ విధంగా చేస్తే రెండోసారి ఇటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. లేకపోతే నాలుగు రోజులు అందరం వస్తాం, పలకరిస్తాం, మళ్ళీ వాళ్ళ భవిష్యత్తు భవిష్యత్తు ఇంకా బతికి ఉండి సాలి సాలి ఇదంతా కూడా ఈ పటాన్చెరు ఈ ప్రాంతం అంతా కూడా కెమికల్ ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్న ప్రాంతం. ఇది కెమికల్ ఇండస్ట్రీస్లో మరీ అసలు బతికినా కూడా వాడికి ఆరోగ్యం ఉండదు. ఆ బతుకుతూ ఎప్పుడు ఏమైందో తెలవని పరిస్థితులు ఉంటే ఇది చాలా అన్యాయం. అందువలన ప్రభుత్వాన్ని వాళ్ళ సహాయాన్ని అప్రిషియేట్ చేస్తూనే మరోవైపు మీరు ఏం చర్యలు తీసుకున్నారో ప్రభుత్వం చెప్పాలి, వీళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారో చెప్పాలి, ఏం కేసులు పెట్టారో చెప్పాలి. ఇది ప్రభుత్వ బాధ్యత, లేబర్ డిపార్ట్మెంట్ బాధ్యత. అసలు అధికారుల మీద ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలి. అవి ఏం చేయకుండా కేవలం సహాయం మేము చేస్తున్నామంటే అది ఉపయోగదాయకంగా ఉండదని మేము తెలియజేస్తూ మృతులకు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము సంపూర్ణంగా సానుభూతిని తెలియజేస్తూ, వాళ్ళు ఎక్కువ మంది కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడే మేము ఒక మిత్రులతో మాట్లాడాం, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ పేరు చెప్తే కళ్ళనీళ్ళు పెట్టుకుని ఉన్నారు. సరే, ఏదన్నా కమ్యూనిస్ట్ పార్టీయా ఏ పార్టీ అనేది కాదు, ఎందుకంటే పేదవాళ్ళ కోసం మేము ఎక్కువగా కార్మికుల తరఫున ఉంటాం కాబట్టి అందరికంటే మాది మరింత బాధ్యతగా ఈ మాట చెప్తూ ఏదేమైనా వాళ్ళకి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ పూర్తి న్యాయం చేయాలి, న్యాయ విచారణ చేయాలి. న్యాయ విచారణలో దోషులైనటువంటి వాళ్ళందరికీ ఏ ఏ శిక్ష విధిస్తారు, ఏ ఏ చట్ట ప్రకారం కేసులు పెడతారు ఆలోచన చేయాలి. ఇందాక నేను చెప్పిన పద్ధతిలో ఆ విధంగా చేస్తే తప్పితే ఇటువంటి పరిష్కారం కావని భవిష్యత్తులో తెలియజేస్తూ.
తనిఖీలు నిర్వహించకపోవడం, మరి స్కిల్ వర్కర్స్ని పెట్టుకోకపోవడం వల్ల ఈ భద్రత ఈ యొక్క ప్రమాదం జరిగినట్టు మనకు కనబడతా ఉంది.
అటు.
అంటే ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీ యజమానులు మరి సరి అయినటువంటి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల మరి ఈ ప్రమాదం జరిగింది. దీనికి మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలి. ముఖ్యంగా యాజమాన్యం మీద, అదేవిధంగా దానికి సంబంధించిన అధికారుల మీద, మరి ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా దీనికి సంబంధించిన తనిఖీలు చేయవలసిన బాధ్యత మరి పీసీబీ మీద ఉన్నది. ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏమాత్రం కూడా ఇవాళ కెమికల్ ఫ్యాక్టరీల ఆ యాజమాన్యానికి లోబడి వాళ్ళు పనిచేస్తూ ఇటువంటి ప్రమాదాలకు కారణం. ఈ మూర్తిపై యాజమాన్యాన్ని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మరి తనిఖీ చేసే అధికారులని వాళ్ళ మీద కేసు నమోదు చేసి మరి న్యాయ విచారణ జరిపిస్తే న్యాయం జరుగుతుందుకు అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మరి సరియైన కఠినమైనటువంటి నిర్ణయాన్ని భద్రతా ప్రమాణాలు పాటించాలి. ఇవాళ కెమికల్ ఫ్యాక్టరీలో విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో కానీ ఈ పటాన్చెరు ప్రాంతంలో మరి విపరీతంగా కాలుష్యం కానీ అనేక రకాలుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల దీని మీద న్యాయ విచారణ జరిపించి మరి దోష కఠినంగా శిక్షలు అంటే కేసు నమోదు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా న్యాయ విచారణ జరిపించాలని మరి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.